ఓం శ్రీ గురుభ్యో నమః. మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ఓంకారేశ్వర్ టెంపుల్, మరి నర్మదా నది తీరం ఒడ్డున ఉంది. అద్భుతమైనటువంటి టెంపుల్ అండి. ఈ దీంతో పాటు ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాల దర్శనం అనేది కూడా నేను చేశానండి. ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలలో మొట్టమొదటిది కృష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించుకున్నాను. అదేవిధంగా ఈ యొక్క నాసిక్ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము, భీమశంకర జ్యోతిర్లింగము, ఉజ్జయిని మహంకాళ జ్యోతిర్లింగము, ఇలా మొత్తం ఐదు జ్యోతిర్లింగాలు ఓంకారేశ్వర్తో పాటు ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని శనీశ్వరుని ఆశీస్సులు పొని పొంది శని శంగనాపూర్కు వెళ్ళి, అదేవిధంగా షిరిడి సాయినాథుని ఆశీస్సులు పొంది ఈ నెల ఇరవయో తారీఖున శనిహోమం తలపెట్టబోతున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను, మీకున్నటువంటి కష్టాలన్నీ నేను తీరుస్తాను. నమ్మకంతో ఒక్కసారి శని శనీశ్వరుని ఆశీలు ఆశీస్సులు పొంది శని హోమం జరిపించుకోండి. ఈ నెల ఇరవయో తారీఖున పుష్యమాసంలో, పుష్యమాసం అనేది కూడా శనీశ్వరునికి ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో మీరు ఈ శని హోమం జరిపించుకోవడం ద్వారా సకల ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఓం నమః శివాయ.